పైన ఏ పైన మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం. ఏమి ఇమ్మీడియట్ గా యాక్షన్
ప్లీజ్ మేడం, మాకు ఉంది మేడం.
ఒక్క చెప్పండి.
ఒక్క చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరే, ఇది వేరా?
రాకపోతే నేను వాళ్ళ కంప్లైంట్ ఇస్తాను మేడం. మంచిగా రాలేదు.
ఏం వేస్తావు? పప్పుకేస్తే రెండు వందల యాభై మందికి ఐదు కేజీలు వేస్తావా?
ఏ బాబు బాబాయ్, నువ్వు నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది? జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త తల్లి?
అది క్యారెట్ కుళ్ళిపోయింది అంతా.
అంటే మార్కెట్ లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంట్ రమ్మనండి, వాళ్ళ ఇంటికి వండుకొని తినమనండి. ఇది ఇక్కడ
ఇప్పుడు ఏమక్క అడగండి.
మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దున్న తొమ్మిది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం, టీచర్లకు అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్ నీళ్లు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్లు రావడం లా, పైన బాత్రూమ్ లో నీళ్లు మగపిల్లలా బయట పోయాకే
కోతులు అన్నీ పీకేస్తాయి మేడం. ట్యాపులు కోతులు కోతులు వాటి ట్యాప్స్ అన్ని పీకేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ చేస్తూనే ఉంటాయి మేడం మేడం ఉన్నప్పటి నుంచి మేడం.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
అంటే రిపేర్ చేయిస్తానే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా.